తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా. ఎందుకంటే ఎలక్షన్ల ముందు నేను ఏ సందర్భం వచ్చినా ఒక మాట చెప్తాను, ఒక గొప్ప అనుభవం నాకు ఎమ్మిగనూరు. ఎందుకంటే 5 ఏళ్ళు అధికారంలో లేనప్పుడు నా కళ్ళతో చూసా నేను, నా చెవులారా విన్న మాటలన్నీ. చాలా మంది ఏమి ఆడారు, ఏమి మాట్లాడారు అనేది నాకు స్పష్టంగా తెలుసు. ఇక ఈరోజు ఎమ్మిగనూరుకు వచ్చి నేను 16 ఏళ్ళు అవుతాను. నాకు అవ్వ ఎవరో, అవ్వకు కోడలు ఎవరో, లేకపోతే ఆ కోడలికి చెల్లెలు ఎవరో, లేకపోతే ఈయనకు తమ్ముడు ఎవరో, ఎవరు అనేది స్పష్టంగా తెలుసు. కాబట్టి ఏ రకమైనటువంటి ఆలోచన లేకుండా ఈరోజు బేషరతుగా వైసీపీ పార్టీ నుంచి మాకు ఏ పదవులు వద్దు, మాకు ఏమి ఆశించి రావడం లేదు, మిమ్మల్ని బలోపేతం చేసుకుని ఈ పార్టీని బలోపేతం చేసుకుంటే మా ఊరు, మా నియోజకవర్గం, ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పి వచ్చిన మీ అందరికీ కూడా, మన నాయకులందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు తెలుసు ఆయన కడుపును పుట్టిన కొడుకుగా ఎమ్మిగనూరు అంటే కన్న తల్లి లాంటి ఎమ్మిగనూరు, మా స్వగ్రామం ఉలిందకుండైనా కన్న తల్లి లాంటి ఎమ్మిగనూరుని వదలకూడదని చెప్పి చివరిగా చనిపోతూ నా చేతిలో చేసుకొని చెప్పిన మాటకి బద్ధులమై ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఈ రోజు ఎన్ని రకాలుగా డ్రామాలన్నా నన్ను కాపాడుకున్న ఎమ్మిగనూరు నియోజక ప్రజలకు, మా అధినేత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా. ఎందుకంటే ఎలక్షన్ల ముందు నేను ఏ సందర్భం వచ్చినా ఒక మాట చెప్తాను, ఒక గొప్ప అనుభవం నాకు ఎమ్మిగనూరు. ఎందుకంటే 5 ఏళ్ళు అధికారంలో లేనప్పుడు నా కళ్ళతో చూసా నేను, నా చెవులారా విన్న మాటలన్నీ. చాలా మంది ఏమి ఆడారు, ఏమి మాట్లాడారు అనేది నాకు స్పష్టంగా తెలుసు. ఇక ఈరోజు ఎమ్మిగనూరు
గణేష్ సిల్క్ షాప్ ని ఎప్పుడైనా ఒక లుక్ వేశారా? ఎమ్మిగనూరు సోమప్ప సర్కిల్లో సిండికేట్ బ్యాంక్ పక్కన ఉన్న గణేష్ సిల్క్ బట్టల షాపులో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో తెలుసా? పట్టు చీరలైతే మహిళలకు కళ్ళు చెదిరిపోవాల్సిందే. ఒకటి కాదు, రెండు కాదు, నంబర్ ఆఫ్ వెరైటీస్ తో మీ ముందుకు వస్తుంది గణేష్ సిల్క్స్. ఎమ్మిగనూరు స్పెషల్ పట్టు చీరలు, ఉప్పాడ, కంచి, బనారస్, ధర్మవరం, జంధాని పట్టు చీరలతో పాటు ఫ్యాన్సీ చీరలు మరియు ఈ సమ్మర్లో ప్రత్యేక ఆకర్షణగా సమ్మర్ కాటన్ చీరలు లేడీస్ ను ఆకట్టుకుంటున్నాయి. వీటితో పాటు అమ్మాయిల మెటీరియల్స్, చుడిదార్, డ్రెస్సెస్ ఇక్కడి ప్రత్యేక ఆకర్షణ. అంతేకాకుండా జెంట్స్ కు suiting and shirting, readymade shirts, branded company pants, company linen shirts. ముఖ్యంగా ఇక్కడ పెళ్లిళ్లకు పర్ఫెక్ట్ మ్యాచింగ్ అండ్ కలర్స్ తో పాటు క్వాలిటీ లభించును. ప్రత్యేకమైన వైట్ షర్ట్స్ కూడా ఇక్కడ లభించడం వీరి ప్రత్యేకత. ఒక్కసారి ఈ సమ్మర్లో గణేష్ సిల్క్ షాప్ ను ఓ లుక్ వేసి వద్దాం రండి.
Welcome to Ganesh Silks, proprietor Ganapa Veeresh Kumar, cell number 9059992626.